రెండు రాజుల గ్రంథం నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనము. ఒక దినమందు ఎలీషా షూనేం పట్టణమునకు పోగా అచ్చట గనురాలని ఒక స్త్రీ ఉంది. ఆమె ఆయన్ని భోజనమునకు రమ్మని బలవంతం చేస్తూ ఉంది. దేవుని స్తోత్రంలో. గనురాలంటే గొప్పదైన స్త్రీ. దేవుని స్తోత్రంలో. అయితే దేవుని స్తోత్రంలో ఆమె అలాగే ఆమె పెనిమిటితో కూడా మాట్లాడుతుంది. ఆయన భక్తి గల దైవజనుడు, ఆ మన గూడు మీద దేవుని స్తోత్రంలో ఒక చిన్న గది కట్టించి అందులో అతని కొరకు మంచం, బల్ల, పీట, దీపస్తంభం ఉంచుదాము. అతడు మన కొరకు వచ్చినప్పుడల్లా అందులో విశ్రాంతి తీసుకుంటారు అని చెప్పింది ఆవిడ. దేవుని స్తోత్రము. ఆయన అలాగే వచ్చి రెస్ట్ తీసుకోవడము, ఆమె ఇచ్చిన ఆతిథ్యం తీసుకోవడం చేస్తున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక దినము ఆయన గెహజీ, తన పనివాడైన గెహజీని పిలిచి ఎలీషా, ఉమ్, ఈ షూనేమీయురాలుని పిలువమనగా వాడు ఆమెను పిలిచెను. ఆమె వచ్చి అతని ముందు నిలబడినప్పుడు అతను అంటున్నాడు, నువ్వు ఇంత శ్రద్ధా భక్తులతో మా ఇందు మా ఇంతు కనపరచుకుని నేను నీకేం చేయవలనో రాజుతోనే సైన్యాధిపతితోనే మాట్లాడాలమ్మా అంటే, దేవుని స్తోత్రం. అందుకు ఆమె నేను నా స్వజనులలో కాపురం ఉన్నాననను. ఎలీషా ఆమె నేనేం చేయకూర్చుందని వాడిని అడగగా, గెహజీ ఆమెకు కుమారుడు లేడు, మరియు ఆమె పెనిమిటి ముసలివాడని అతనితో చెప్పాను. దేవుని స్తోత్రం. ఆ, చూడండి, ఈమె దైవజనుడు, భక్తి గలవాడు, దేవునికి ప్రార్థన చేస్తే ఆయన ఏమడిగితే అది ఇస్తాడు. ఆమె అన్ని గుర్తించింది. కానీ ఆమె ఆయన్ని ఆ, రావడం రావడంతోనే ఆయనకి ఇలా ఆతిథ్యం చేసుకుంటేనే ఆయన నాకు ఈ మేడ లేదు, నాకు ఈ మిద్దె లేదు, నాకు ఈ పిల్లలు లేరు, నాకు ఈ ఉద్యోగం లేదు, నాకు ఇది లేదు, నాకు అది లేదు అని చదవలేదు. ఆమె చదవలేదు. దేవుని స్తోత్రంలో. ఆమె ఏం చేస్తుందంటే శ్రద్ధతో భక్తితో ఆతిథ్యం చేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక.